అందరికీ నమస్కారం. ఈరోజే శ్రీరామనవమి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ముక్కోటి దేవతలు భూమి మీదకి వచ్చి సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి వారిని దీవిస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ రామనవమి రోజు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం 6:30 నుండి 9 గంటల మధ్యలో గుమ్మం మీద ఇది చల్లితే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి మీకు ఉన్న బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. అద్భుత ఫలితాలు వస్తాయి. రామనవమి రోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే ఎప్పటి నుండో అనుభవిస్తున్న కష్టాలను, సమస్యలను రాముల వారే తీర్చేస్తారు. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని గుమ్మాన్ని తడి వస్త్రంతో తుడిచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈరోజు తప్పనిసరిగా గుమ్మానికి మామిడి ఆకుల తోరణాలను కట్టుకోవాలి. రామనవమి రోజు గుమ్మం దగ్గర తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి ఒక్క పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టని ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది. ఇంటి సింహద్వారం, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలుండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పూయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పూలతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు. అలాగే గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంటి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ప్రత్యేకంగా రామనవమి రోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీకున్న బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అని పెద్దలు చెప్తున్నారు. మరి ఈరోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
శ్రీరామనవమి రోజున గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి పూలతో అలంకరించి తలుపు మీద స్వస్తి గుర్తు వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ పనులు అందరూ చేస్తారు. కానీ ఈరోజు గుమ్మం దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం చేస్తే విపరీత ధనలాభం కలుగుతుంది. రాముల వారి అనుగ్రహంతో సంపాదన పెరుగుతుంది. వందల నుండి వేలకు, వేల నుండి లక్షల నుండి కోట్లకి మీ సంపాదన పెరుగుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. రామనవమి రోజు చీకటి పడిన తర్వాత 6:30 నుండి 9 గంటల మధ్యలో ఈ పరిహారం చేయాలి. ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాసు, స్టీల్ గ్లాసు, ఇత్తడి గ్లాసు, రాగి గ్లాసు, ఇలా ఏ గ్లాసునైనా తీసుకున్నా పర్వాలేదు. తీసుకొని ఆ గ్లాసులో ముందు సగం నీళ్లు పోయండి. తాగడానికి వాడే నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను గ్లాసులో సగం పోసుకొని ఆ తర్వాత ఈ నీటిలో చిటికెడు గంధం వేయండి. గంధం అంటే రాముల వారికి చాలా ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి గంధానికి ఉంటుంది. గంధం ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేస్తుంది కనుక ఒక స్పూన్ మంచి గంధాన్ని నీటిలో కలపండి. ఆ తర్వాత చిటికెడు కర్పూరం పొడిని కూడా తీసుకోండి, నీటిలో వేయండి. కర్పూరం కూడా చాలా మంచిది, మంచి సువాసన కలిగి ఉంటుంది. కర్పూరంతో చెడును పొడగొట్టుకొని మంచిని ఆహ్వానించవచ్చు. ఇక చివరిలో 2 తులసి ఆకులను కూడా ఆ నీటిలో వేయండి. తర్వాత ఒక స్పూన్ గ్లాసులో వేసి కర్పూరం గంధం కలిసేలాగా నీటిని బాగా కలపండి. తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన చల్లండి. చల్లేటప్పుడు, అయ్యా రామయ్య, ఈ సంవత్సరం మాకు కష్టాలు తీరాలి, మా సంపాదన పెరగాలి, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి, వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు, లక్ష నుండి కోట్లకు మా ఆదాయం అంచెలంచెలుగా పెరుగుతూ ఉండాలి, మేము బాగా వృద్ధిలోకి వచ్చేలాగా చూడు స్వామి అని మనసులో అనుకుంటూ గుమ్మం పైన నీటిని చల్లండి. లైట్గా చల్లితే సరిపోతుంది. ఇంకా గ్లాసులో వాటర్ మిగిలితే ఆ వాటర్ని తలుపుల పైన కూడా చిలకరించండి. శ్రీరామనవమి రోజు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల దైవశక్తులు మీ ఇంట్లోకి అట్రాక్ట్ అవుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకుండే ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. రామయ్య అనుగ్రహంతో సంపాదన పెరుగుతుంది. లక్షలు కాదు కోటాను కోట్లు సంపాదించే యోగాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈరోజు శ్రీరామనవమి రోజు గుమ్మం మీద ఈ నీటిని చల్లి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. తెలుగు వాళ్ళకి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. చైత్ర శుద్ధ నవమి శ్రీరామ నవమిని తెలుగువారు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే పురాణాల ప్రకారం రాముడు ఈరోజు జన్మించాడని నమ్ముతారు. రాముడిని గొప్ప వ్యక్తిగా పరిగణిస్తారు. రాముని పాలనలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేవారు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే రాముడు పాలన కావాలని, రామరాజ్యం రావాలని అందరూ అనుకుంటూ ఉంటారు.
ఎందుకంటే తన రాజ్యంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు సమస్యలు రాకుండా శ్రీరాముడు చూసుకునేవాడు. పవిత్రమైన శ్రీరామనవమి రోజు రాముని కళ్యాణోత్సవం ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా ప్రజలందరూ జరుపుకుంటూ ఉన్నారు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి రోజు గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళ త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినం ప్రతి ఒక్కరు పండుగగా జరుపుకుంటారు. అలాగే శ్రీరామ పట్టాభిషేకం, సీతారాముల కళ్యాణం ఈ నవమి నాడే జరిగాయని నమ్ముతూ ఉంటారు. అందుకే అన్ని గ్రామాల్లో రేపు అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఈ చైత్రశుద్ధ నవమి రోజు తెలుగు ప్రజలు భద్రాచలమందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుకుంటారు. కోదండరామ కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు సకల లోకాలు దివి నుండి భువికి దిగి వస్తారు. శ్రీరామచంద్రుని దివ్య దర్శనం మహనీయంగా నేత్రపర్వంగా పట్టాభిషేక సమయాన్ని తిలకించి పులకితులవుతారు. సీతారామ కళ్యాణం రాముడు రావణ సంహరించిన అయోధ్యకు తిరిగి వచ్చి నుండి ఈ శ్రీరామనవమి నాడే. ఆ మరునాడు దశమి రోజు శ్రీరామ పట్టాభిషేకం జరిగింది. ఆంజనేయుని పదభక్తికి మెచ్చి హనుమ గుండెల్లో కొలువై ఉన్న శ్రీరాముని భక్త పోషణ అనేది అనేకమైనది. గ్రామ గ్రామాన రామాలయం నెలకొని ఉంటాయి. శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మాచరణం తప్పనివాడు, ఏకపత్నివ్రతుడు, పితృ మాతృ దాతృ సదాచారం నిగ్రహము సర్వసద్గుణాలు మూర్తీభవించే యథార్థ హృదయుడు. శ్రీరామనవమి రోజున సీతారాములను లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేతంగా ఆరాధించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించుకుంటారు. ప్రతి ఏడు భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం చూసి తరించిన వారి జన్మ సార్థకం చెందుతుంది అనేది భక్తుల విశ్వాసం. శ్రీరామనవమి రోజున చక్కగా శ్రీరాముల వారి పటాన్ని అలంకరించుకొని ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. లేదా రోజు మీరు దీపం పెట్టే ప్రమిద అయినా పర్వాలేదు. ప్రమిదకు చక్కగా బొట్లు పెట్టండి. ఇక ఇప్పుడు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రావి ఆకును తెచ్చుకొని రావాలి. ముందుగా రావి చెట్లకు నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత చెట్టు నుండి రాలిపడిన మంచి ఆకులను ఇంటికి తెచ్చుకొని రండి. ఆ రావి ఆకును పసుపు నీటితో శుభ్రం చేసి సింధూరంతో శ్రీరామ అనే ఆకుపై రాయాలి. ఇప్పుడు ఆ ఆకును మీ పూజా మందిరంలో రాములవారి పటం దగ్గర పెట్టి దాని ప్రమిదం పెట్టి నూనె పోసి వత్తులు వేసి దీపం వెలిగించండి. మీరు రెండు ప్రమిదలలో దీపం పెట్టినట్లయితే రెండు రావి ఆకులను తెచ్చుకోవాలి. నువ్వుల నూనెతో కానీ నేతితో కానీ దీపం పెట్టుకోవాలి. ఇలా రావి ఆకుపై శ్రీరాము అని రాసి దీపం వెలిగిస్తే మీకు ఇక తిరుగుండదు. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అంతేకాదు, ఈసారి శ్రీరామనవమి బుధవారం వచ్చింది. బుధవారం రోజున రావి ఆకుపైన దీపం పెట్టడం వల్ల సకల అభిష్టాలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు.
ఈ దీపం ఇంట్లో వెలిగించడం వల్ల శాపం, దోషం, కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మలో చేసుకునే పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఒకవేళ రావి ఆకుపై మీరు ప్రమిదను అంటే మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించినట్లయితే ఆ ప్రమిదలో 2 ఒత్తులు వేయాలి, విడివిడిగా వేయాలి. పూజలో మట్టి ప్రమిదలు ఉపయోగించటం చాలా మంచిది. ఇలా శ్రీరామనవమి రోజు రావి ఆకుపై దీపం పెట్టి మనసారా శ్రీరాముల వారిని పూజిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. రావి ఆకు లేని పక్షంలో తమలపాకుపై కూడా ఈ విధంగా దీపం పెట్టుకోవచ్చు. ఒక మంచి తమలపాకును తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా శుద్ధి చేసి శ్రీరామ అని రాసి ఆకుపైన ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ఇలా శ్రీరామనవమి రోజు రావి లేదా తమలపాకుపై దీపం పెట్టడం వల్ల మీకు శ్రీరామనవమి వారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో తులతూగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి రోజున రావి ఆకు లేదా తమలపాకుపై దీపం వెలిగించి సర్వ సంపదలను పొందండి, ఆనందంగా జీవించండి. శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ ఒక్క ఆకును తింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. గంటలో మీ శరీరంలోని దరిద్రం వదిలిపోతుంది. అలాగే ప్రతి శ్రీరామనవమి రోజు తప్పక ఇది తినాలని మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇలా తినటం వల్ల మనిషి దేహం వజ్రం లాగా మారుతుంది, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ కొన్ని తులసి ఆకులను రాముల వారి ఫోటో ముందు ఉంచి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు తులసి ఆకులు తినడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తులసి ఆకులను నీటిలో వేసి పచ్చ కర్పూరం కూడా వేసి తులసి తీర్థాన్ని తయారు చేసి కొని ఆ తర్వాత తులసి తీర్థంతో పాటు ఈ ఆకులను కూడా సేవించినట్లయితే ఒక గంటలో మీ శరీరంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయని పెద్దలు అంటున్నారు. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజు తప్పనిసరిగా అందరూ కలిసి ఆకును తినండి. తులసి ఆకులను కుటుంబం మొత్తం కూడా తినండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈరోజు సాయంత్రం 6:30 నుండి 8-9 గంటల వరకు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ శ్రీరాముడు కల్పించి మీకు అంతా శుభాలు.